అన్ని జిల్లాల్లో ఉన్న వడ్డెర కుల సంఘాలన్నీ కలిసి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వడ్డెర కుల రాష్ట్ర సంఘాలన్నీ కలిసి ఐకమత్యంతో ముందుకు రావాలని మహాసభలో ముఖ్య ముఖ్య ఉద్దేశం మన వడ్డెర కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని మరియు ఎన్నికల ముందు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని మనం ఈ మహాసభలో మరి అందరం కలిసి ఐకమత్యంగా డిమాండ్ చేద్దాం. మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర మహాసభను జయప్రదం చేయాలని కోరుచున్నాం. మరియు ఈ మహాసభకు ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించాలని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మరియు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి దేవి గారిని ఆహ్వానించాలని మరియు రాష్ట్ర ప్రభుత్వ క్యాబినెట్ మంత్రులను బీసీ జనార్దన్ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్ మరియు ఆర్థిక శాఖ మంత్రి వారిని కూడా ఆహ్వానించాలని, నలుగురు ఎంపీలను అతిథులుగా ఆహ్వానించాలని, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి వారికి మన యొక్క బలాన్ని, బలగాన్ని, ఐకమత్యాన్ని చూపించి మనం ఏదైతే 30 సంవత్సరాల నుంచి కోరుకుంటున్నామో ఎస్టీ జాబితాను మనం సాధించుకోవాలని, ఇంకా మనకు రావాల్సిన రాజకీయ కోటా రిజర్వేషన్లను మరియు బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన వాగ్దానాలను మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కలిసికట్టుగా ఈ వడ్డెర మహాసభను జయప్రదం చేద్దాం. జై వడ్డెర.